ఈ సృష్టి ప్రమాదంలో పడినప్పుడు, విశ్వం అల్లకల్లోలం అయినప్పుడు దానిని కాపాడడానికి మహావిష్ణువు వివిధ అవతారాలలో అవతరించి ధర్మాన్ని పునరుద్ధరించారు. వీటినే మనం దశావతారాలు అంటాం. అవే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బుద్ధ మరియు కలికి అవతారాలు. ఈ అవతారాల ముఖ్య ఉద్దేశం దుష్ట శిక్షణ మరియు సృష్టి రక్షణ. అయితే ఒక్కో అవతారం ఒక్కో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇందులో ఈరోజు మనం కూర్మ అవతారం గురించి తెలుసుకోబోతున్నాం. Hello friends, welcome back to our channel. నేను మీ వేణు. ఈరోజు మనం దశావతారాల్లో రెండవ అవతారమైన కూర్మ అవతారం గురించి తెలుసుకుందాం. మొదటి అవతారమైన మత్స్య అవతారానికి మంచి ఆదరణ లభించింది. ఇన్ కేస్ ఇప్పటికీ ఆ వీడియో మీరు చూడకుంటే దయచేసి ముందుగా మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియోని చూడండి. ఇంకా స్టోరీలోకి వెళ్తే కూర్మ అవతారం జరిగే సమయంలో చాలా పెద్ద స్టోరీనే జరిగిందని చెప్పుకోవచ్చు. అదే క్షీరసాగర మథనం. ఈరోజు మనం కూర్మ అవతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది, కూర్మ అవతారానికి క్షీరసాగర మథనానికి సంబంధం ఏంటి, అలాగే శివుడు గరళకంఠుడుగా ఎలా అయ్యాడు అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. సత్యయుగం తర్వాత త్రేతాయుగం వచ్చింది. ఈ యుగంలో దేవతలు మరియు రాక్షసులు ఇద్దరు అమరులు కావాలని కోరుకుంటున్నారు. దీనికోసం వారు క్షీరసాగరాన్ని మందించాలి అని నిర్ణయించుకుంటారు. ఈ మహాయజ్ఞానికి వారికి ఒక బలమైన ఆధారం మరియు ఒక తాడు అవసరమయ్యాయి. మందార పర్వతాన్ని కవ్వంగా మరియు వాసుకి అనే గొప్ప సర్పరాజును తాడుగా ఉపయోగించాలని నిర్ణయించుకుంటారు. అయితే ఒక సమస్య ఎదురైంది. మందార పర్వతం క్షీరసాగరంలో మునిగిపోసాగింది. ఇప్పుడు దేవతలు మరియు రాక్షసులు శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. వారి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంగా కూర్మావతారం దాల్చాడు. ఆయన తన విశాలమైన వీపుపై మందార పర్వతాన్ని నిలిపి క్షీరసాగర మథనం సాఫీగా జరిగేలా చూశాడు. దేవతలు ఒకవైపు, రాక్షసులు మరోవైపు వాసుకిని పట్టుకొని క్షీరసాగరాన్ని మందించడం ప్రారంభించారు. ఈ మథనం చాలా కాలం కొనసాగింది. మందార పర్వతం వేగంగా తిరుగుతుండటంతో క్షీరసాగరం నుండి అనేకమైన దివ్య వస్తువులు, శక్తులు ఉద్భవించాయి. అయితే వాటితో పాటు భయంకరమైన ఆలాహలం అనే విషయం కూడా పుట్టుకొచ్చింది. ఆ ఆలాహలం యొక్క వేడిని తట్టుకోలేక దేవతలు మరియు రాక్షసులు భయభ్రాంతులకు గురయ్యారు. అప్పుడు పరమశివుడు రంగంలోకి దిగి ఆ ఆలాహలాన్ని తన కంఠంలో బంధించాడు. అందుకే ఆయనను నీలకంఠుడు అని అంటారు. ఆ తర్వాత కూడా మదనం కొనసాగగా చివరకు అమృతం ఉద్భవించింది. అమృతం లభించిన తర్వాత దానిని పంచుకున్న విషయంలో దేవతలకు మరియు రాక్షసులకు మళ్లీ వివాదం ఏర్పడింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం దాల్చి తన మాయతో రాక్షసులను మాయ చేసి ఆ అమృతాన్ని దేవతలకు అందజేసింది.
Kurma అవతారం మనకు సహనం, స్థిరత్వం మరియు గొప్ప కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి అవసరమైన సహకారాన్ని తెలియజేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ కూర్మ అవతారం యొక్క కథ. తదుపరి వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు మరొక అవతారమైన వరాహ అవతారం గురించి తెలుసుకుందాం. Please wait for that video. Thank you friends, thank you for watching.